రండి రండి రా రండి రాముని భజన, రండి రండి రా రండి రాముని భజన. మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ, మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ. రండి రండి రా రండి రాముని భజన. భువిలో భూలోకమందున అదిగో ఆకాశమందున, భువిలో భూలోకమందున అదిగో ఆకాశమందున, వేంచేసి కొలువై ఉన్న శ్రీరామచంద్రుడు, వేంచేసి కొలువై ఉన్న శ్రీరామచంద్రుడు. చల చల్లగా పాటలు పాడా మెల్లమెల్లగా తాళం వేయా, చల చల్లగా పాటలు పాడా మెల్లమెల్లగా తాళం వేయా. ఒకసారి కనులారా కనిపించవా రామ కనిపించవా, ఒకసారి కనులారా కనిపించవా రామ కనిపించవా. రండి రండి రా రండి రాముని భజన, మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ, మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ. గోదావరి తీరమునందున భద్రాచల శిఖరము పైన, గోదావరి తీరమందున భద్రాచల శిఖరము పైన వేంచేసి కొలువై ఉన్న శ్రీరామచంద్రుడు, వేంచేసి కొలువై ఉన్న శ్రీరామచంద్రుడు. చల చల్లగా పాటలు పాడా మెల్లమెల్లగా తాళం వేయా, చల చల్లగా పాటలు పాడా మెల్లమెల్లగా తాళం వేయా. ఒకసారి కనులారా కనిపించవా రామ కనిపించవా, ఒకసారి కనులారా కనిపించవా రామ కనిపించవా. రండి రండి రా రండి రాముని భజన, మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ, మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ. నీ నామం మధురానందం నీ రూపం సుందరవదనం, నీ నామం మధురానందం నీ రూపం సుందరవదనం.
నీ దివ్య చరితను విన్నా మా జన్మ ధన్యము, నీ దివ్య చరితను విన్నా మా జన్మ ధన్యము. చల్ల చల్లగా పాటలు పాడి మెల్లమెల్లగా తాళం వేసి, చల్ల చల్లగా పాటలు పాడి మెల్లమెల్లగా తాళం వేసి, నీ భజన చేసెదము శ్రీరాముడా స్వామి రఘురాముడా. రండి రండి రా రండి రాముని భజన, రండి రండి రా రండి రాముని భజన. మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ, మళ్ళీ మళ్ళీ చేయండి రాముని స్మరణ. రండి రండి రా రండి రాముని భజన.